సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. టుడే వీడియో వచ్చేసి మన ఛానల్లో న్యూ రెసిపీ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది డిజర్ట్ వచ్చేసి. ఇది వచ్చేసి కునాఫా అనమాట. రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లోనే సింపుల్ వేలో ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ సేమియా తీసుకున్నాను. ఇది మనం సేమియా చేసుకునే సేమియా కాదనమాట, అది లావుగా ఉంటుంది, ఇది చాలా సన్నగా ఉంటుంది. మనకి ఏ స్టోర్లోనైనా దొరుకుతుంది అనమాట, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. మనకి సేమియా అనేది చాలా పొడవుగా ఉంటుంది కాబట్టి తినేటప్పుడు ఇబ్బంది లేకుండా ఇలా నేను చూపించిన విధంగా క్రష్ చేసి పక్కన పెట్టేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎయిట్ టు నైన్ ఆల్మండ్స్ అలాగే ఎయిట్ టు నైన్ క్యాష్యూస్ తీసుకోవాలి. సో నెక్స్ట్ రుచికి తగ్గట్టు ఇలైచీ తీసుకోవాలన్నమాట. ఫైవ్ టు సిక్స్ అనమాట ఇలైచీ కూడా. సో నెక్స్ట్ యాడెడ్ షుగర్ అనమాట. షుగర్ కూడా మన టేస్ట్కి తగ్గట్టు, ఎవరైతే ఎంత టేస్టీగా తింటారో స్వీట్గా తింటారో తీసుకొని మిక్స్ వెల్లాగా మంచిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట పొడి. సో నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలన్నమాట. గీ మొత్తం మంచిగా కరిగాక మనం ఇందాక క్రష్ చేసుకున్న సేమియా ఉంది కదా, ప్యాన్లో వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో ఉంటే మాత్రం మనకి సేమియా అనేది తొందరగా మాడిపోతుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక త్రీ are four minutes మంచిగా వేయించుకోవాలి. సో నెక్స్ట్ వేయించిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న క్యాష్యూస్ ఆల్మండ్స్ పౌడర్ అలాగే షుగర్ పౌడర్ కూడా వేసేసి ఇందులోనే మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకు పౌడర్ అనేది షుగర్ పౌడర్ వేసుకుంటేనే మనకు తొందరగా స్వీట్ అనేది సేమియాకు పడుతుంది. అలాగే షుగర్ వేసుకుంటే తొందరగా కరగదనమాట. ఇలా పౌడర్ వేసాక కూడా ఒక త్రీ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఒక వన్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ వచ్చేసి బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. మనకి మంచిగా బాయిల్ అవ్వాలి, పచ్చిపాలు కాబట్టి టేస్ట్ అనేది అంతగా బాగోదు బాయిల్డ్ అవ్వకపోతే. నేను చూపించిన విధంగా త్రీ టు ఫోర్ మినిట్స్ మంచి బాయిల్ చేసుకోవాలి. మిగతా హాఫ్ లీటర్ వచ్చేసి నేను ఒక బౌల్లో తీసుకున్నాను. అందులోకి టూ లేదా three tablespoon custard powder తీసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ లేదనుకుంటే మన కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆల్మండ్స్ క్యాష్యూస్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మంచిగా మిక్స్ వెల్ చేసుకోవాలి. పౌడర్ వేయగానే చేయాలన్నమాట, లేకపోతే ఉండలు కట్టిపోతుంది. మనం ఇక్కడ మనకు పాలు అనేది మంచిగా ఉడుకు పట్టేసి మరుగుతున్నాయి. మనం పౌడర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్న మిల్క్ వచ్చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే సిమ్లో పెట్టేసి మంచిగా ఇలా నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకుంటూ కదుపుతూ చేసుకోవాలి. లేదంటే ఉండలు కట్టిపోతుంది మొత్తం. ఒక మంచి టెక్స్చర్ వచ్చేలాగా చేయాలన్నమాట. Two to three minutes boil చేస్తే మనకి ఇక్కడ నేను చూపించిన టెక్స్చర్ వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కునాఫా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ కునాఫా అనేది నవాబ్స్ వాళ్ళదన్నమాట, ముస్లిం స్టైల్ కునాఫా ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్గా వేయించుకున్న సేమియా వచ్చేసి ఒక మనకి నచ్చిన ప్లేట్ తీసుకొని అందులో ఈవెన్గా ఫ్లాట్గా పరిచేయాలన్నమాట. మంచిగా ఫ్లాట్గా పరిచాక మనం కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా హాట్గా ఉన్నది, అది వచ్చేసి మనం పరుచుకున్న సేమియా మీద నేను చూపించిన విధంగా ఇలా వేసేయండి. మొత్తం కింద అడుగున వేసిన సేమియా మొత్తం కవర్ అయ్యేలాగా వేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి పైన మళ్ళీ ఫ్రైడ్ సేమియా వేసుకోండి. ప్రెస్ చేయకుండా వేయాలన్నమాట నేను చూపించిన విధంగా. సో నెక్స్ట్ ఇలా చేశాక నేను ఇక్కడ క్రష్ చేసుకున్న ఆల్మండ్స్ వేసుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు పిస్తా కూడా వేసుకుంటారు. నా దగ్గర పిస్తా లేవు అవైలబుల్లో, సో నేనైతే క్రష్ చేసుకున్న ఆల్మండ్స్ వేస్తున్నాను. ఆల్మండ్స్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదైతే ఒక టూ are three hours ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.